అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సోమవారం ఉదయం ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. శారదానగర్ వైసీపీ నాయకుడు కర్రీ శ్రీను బిల్డింగ్ కూల్చివేతకు మున్సిపల్ రెవెన్యూ అధికారి, నర్సీపట్నం మండలం తహసీల్దార్ లోకవరపు రామారావు అధికారులు సిద్ధమయ్యారు. మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్, వైసీపీ నేతలు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా టౌన్, రూరల్ సీఐలు గోవిందరావు, రేవతమ్మ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో నర్సీపట్నంలో కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలను పక్కన పెట్టి వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్నారని అన్నారు. అధికారంలో ఎప్పుడూ ఒక్కరే ఉండరని, ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తుందని అన్నారు. అధికారులు సక్రమంగా విధులు నిర్వహించాలని తెలిపారు. కోర్టు ఆదేశాల మేరకు ఈ చర్యలు చేపట్టామని అధికారులు తెలిపారు.
నర్సీపట్నంలో పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన, ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు, ఈరోజు అసెంబ్లీలో కూర్చొని ఈరోజు నర్సీపట్నంలో ఆయన ప్రాతినిధ్యం వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు ఈ నర్సీపట్నం నియోజకవర్గం అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే, ఈరోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది. ఈరోజు చూస్తే ఒక మా ఇది కూడా మా పార్టీ లీడరు మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ని కొట్టే కార్యక్రమం చేస్తారు. అంటే ఎంత దారుణం అంటే ఈరోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం. ఎందుకంటానంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈరోజు మా పార్టీ నాయకులందరి మీద మరి కక్షాదింపు చేస్తున్నారు. ఒకటే అడుగుతున్నా అయ్యన్న పాత్రుడు, ఈ విధంగా మీకేమన్నా నీ గోడ కొట్టినాడు ఎవరో తెలుసుకొని ఆడి మీద మీ కక్షాదింపు చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు, మా పార్టీ వాళ్ళు ఏం చేశారు? మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు, మరి ఇక్కడ కొడుతున్నావు. ఎంత దారుణం అంటే ఈరోజు ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు కానీ నియోజక ప్రజలు కానీ నీకు అధికారం ఇచ్చింది 5 సంవత్సరాలు మాత్రమే. ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది. మరి 50 సంవత్సరాలు కాదు నీకు ఇచ్చిన అధికారం. రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం, ఒకటే సంకేతాలు పంపిస్తున్నాం. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు కనుక మా పార్టీ నాయకులందరినీ కూడా వేస్తున్నారు. రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత ఎంతమంది లేవు. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నర్సీపట్నంలో చాలా మంది ఉన్నాయి. అంటే మీరు ఇండైరెక్ట్గా చెప్పడం ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటున్నారు. అంటే ఇది ఎంతవరకు ధర్మం అని అడుగుతున్నాను. అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పాలి? అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు చేయడం అంటున్నాను. ఈ రోజు ఎంతోమంది ఈ రోజు కూటమి ప్రభుత్వం గెలిపించి ఇక్కడ అయ్యన్న పాత్రుడిని గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చిల్లర చేష్టలు చిల్లర పనులు చేయడం సిగ్గు చేయడం చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభిస్తున్నారు, అక్కడ చైర్లో కూర్చుంటాం, ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం. ఎంత దారుణం అంటే మరి తహసీల్దార్ గారు 2 రోజులు అని చెప్పి టైం ఇచ్చారు. మేము అడిగారు తహసీల్దార్ గారిని, సార్ 2 రోజులు టైం ఇచ్చారు, మా వాళ్ళే మరి ఇండివిజువల్గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టుతారో వాళ్ళే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా మరి టైం ఇవ్వట్లేదు. ఒక ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి అయ్యన్న పాత్రుడి ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా 4 నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తున్నారంటే కేవలం కక్షాదింపు చర్య. అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు. అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం, అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నా. అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది? ప్రతి ఒక్కరికి కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి. నువ్వు చేయాల్సింది అంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం. అయ్యన్న పాత్రుడు అడుగుతున్నాను, నీకు దమ్ముంటే 6 హామీలు అన్నావు, సూపర్ 6 చేయి. ఈరోజు నర్సీపట్నంలో చాలా మంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, 3000 మంది 3000 రూపాయలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులందరూ కూడా చూస్తున్నారు, 1500 ఇస్తామని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు, ఉచిత బస్సు ఇస్తామని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు, ఇయ్యి రైతులందరూ కూడా 20,000 ఇస్తామని చెప్పి అలాంటివి చేయాలి తప్ప ఇలాంటి చిల్లర పనులు చేయడం సిగ్గు చేయడం చెప్పి అయ్యన్న పాత్రుడికి ఈ సందర్భంగా తెలియపోతున్నాం. ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తున్నాం. ఈ రోజు అయ్యన్న పాత్రుడు చేష్టల వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తుందని చెప్పి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తాం. ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానండి. ఇప్పటికైనా సరే ఇప్పటికే 2 బిల్డింగ్లు కొట్టారు, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ బిల్డింగ్లు కొడతారు. ఈ విధంగా ధోరణి మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు. ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ ఎత్తున మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన చెప్తున్నారు, క్లియర్గా చెప్తున్నారు, మార్కింగ్ ఇవ్వండి, మా ల్యాబ్ని పెట్టుకుందాం, ఒక్క పూట టైం ఇవ్వండి, ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఇద్దామని ఉన్నప్పటికీ కూడా పైనుంచి ఒత్తిళ్ళు, ఎప్పటికప్పుడు ఫోన్లు, పోలీసులకు ఫోన్లు, ఎందుకన్నా నాకు అర్థం కాదు. నర్సీపట్నంలో ఎప్పుడు లేని సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల, ఆ గోడ కొట్టడం ఎవరు తెలుసుకో, నువ్వు వాళ్ళ మీద కక్ష సాధించుకో. ఎలాంటి సామాన్యులు మాలాంటి వాళ్ళ మీద ఎందుకు అంటున్నాను నేను. ఒకటే చెప్తాను, ఈ విధమైన ధోరణి చేస్తే ప్రజలు ఏ విధంగా చేదరించుకుంటారో రాబోయే రోజుల్లో నువ్వు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మానుకోవాలి. ఇప్పటికే మా సత్యనారాయణ గారు కూడా మరి సహకరిస్తున్నారు. ఎక్కడ కూడా మేము విధులు ఆటంకం కలిగించడం కానీ ఎక్కడ చేయట్లేదు. మీరు చెయ్యండి, కానీ ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేయొద్దని రేపు రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోండి అని చెప్పి అయ్యన్న పాత్రుడిని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.
ఇదైపోతారు, మీరే బతకాలి, మీరే సంపాదించుకోవాలి, మీరే ఉండాలి. ఎంతకాలం ఉంటావు? వయసు అయిపోయింది నీకు, అప్పుడే 70 చిల్లర వచ్చింది. అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నావు చూడు, కంగారు రాలేదు, వదిలిపెట్టే పని లేదు నిన్ను, అది మాత్రం గ్యారంటీ.
ఉందిలేమ్మా, వదిలే వదిలేమ్మా.
ఉండండి మీరు.
ఏం చేస్తాం? ఏం డిపార్ట్మెంట్ ఏం చేస్తారు?
పక్క చేయించాలి కదా ఆయనకి, పక్కది కూడా చేయించమనండి.
చేస్తారు.
పక్కదే వాళ్ళు అమ్మితే మీరు కొనుక్కున్నారు ఆ రోజు. ఈ రోజు నా కుటుంబం కాబట్టి, నా అన్నదమ్ముడు కాబట్టి మీరు తీస్తున్నారు. వాళ్ళు రమ్మనండి, నా ఆస్తులు నా ఆస్తుల మీదకి రమ్మనండి, నా జోలికి రమ్మనండి, చంపమనండి.
అంటే మనం కొట్టుకున్నాం కదా, పెట్టాం నీకే కొట్టుకోతుంది.
లేకపోతేనే బాధపెట్టాం, నా కుటుంబాన్ని బాధపెట్టడం ఎందుకు? నాకు అతనికి ఉంటే నాతో రమ్మనండి, కలపడండి, నన్ను చంపేమనండి. లేకపోతే నేనైనా చంపేస్తాను ఆయన్ని. కుటుంబాన్ని ఎందుకండి పాడు చేయడం? ఎవరి దగ్గర కొన్నారు బిల్డింగు? ఎవరి బిల్డింగు? వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం. ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదండి మీ అందరూ? ఆ తీరా అది సబ్బు, అది సందర్భం. స్పీకర్ సీట్లో కూర్చోవడం కాదు, రండి ఇక్కడికి వచ్చి కూర్చొని ఇక్కడ నిలబడి మాట్లాడండి, తీర్చండి. మీరు ఎందుకు గెలిపించుకున్నది మిమ్మల్ని? మీకు నాకు కక్ష ఉంటే రండి, నాతో పోరాటం చేయండి. నా దాంట్లో పోరాటం చేయలేక ఆడదానిలా గాజులు వేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు పోయి.
రా దమ్ముంటే నా ఎదుర్కొంటా రా, నాతో మాట్లాడు, నాతో చేయి. అధికారులు ఎందుకు ఇబ్బంది పెడతావు? మా కుటుంబాన్ని రోడ్డుకు లాగడానికి చూస్తున్నావు. ఇలా ఉండిపోవు నువ్వు, చిరస్థాయికి ఉండిపోవు. మాకు అవకాశం వస్తుంది, చూస్తాం, కంగారు ఏం పడొద్దు.
ఫోన్లే వదిలే, ఫోన్లేరా, ఎవరి డబ్బులు పోతుంది,
వదిలేయడం కాదు, ఎలా వదిలేస్తామండి? ఆ బిల్డింగ్ తీయమండి, ఆ బిల్డింగ్ తీసి బిల్డింగ్కి రండి. అది వాళ్ళ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది, ఇది మనం ఏం కట్టింది కాదు.
నా దగ్గర పోతుంది ఆస్తి. మనం కొన్నామండి ఇది, మనం కొన్నాం.
మనం కొనుక్కున్నాం. ఆ బిల్డింగ్ జోలికి వెళ్ళమని సిద్ధేటి అధికారుల రూల్ ఉంది, సరే ఆ రూల్ ప్రకారం తీయండి.
వాళ్ళ బిల్డింగ్ కొట్టేసి మా బిల్డింగ్ కొట్టేస్తారు, అంత అయిపోయింది కదా.
ఆ బిల్డింగ్ తీసిన తర్వాత ఆ బిల్డింగ్కి రండి, తీసుకోండి, మేము కాదనం.
అడిగాం సార్, అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఎంఆర్ఓ గారు అది కూడా తీస్తామండి, సెకండ్ తీస్తామండి చెప్తారు. ఎప్పుడు తీస్తారు, ఇది అయిపోయిన తర్వాత.
గుడ్ మార్నింగ్ అండి. ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్కి సంబంధించి 2023వ సంవత్సరంలో స్పందనలో ప్రభుత్వ భూమి ఆక్రమణ పైన రిపోర్ట్ వెళ్ళడం జరిగింది, కంప్లైంట్. తర్వాత కంప్లైంట్ పెట్టి అప్పటి తహసీల్దార్ గారు నోటీస్ ఇవ్వగానే ఫస్ట్ ఒక కోర్టు కేసు ఫైల్ అయ్యింది. కోర్టు స్టేటస్ కో ఇచ్చింది 2023లో. స్టేటస్ కో ప్రకారం అప్పట్లో ఎవిక్షన్ ఆపేశారు. ఫర్దర్ కోర్టు డిస్పోజ్ చేస్తూ రూల్ ప్రకారం ముందుకు వెళ్ళమంది. మళ్ళీ 2024లో కూడా రూల్ ప్రకారం మళ్ళీ నోటీస్ ఇస్తే మళ్ళీ అగైన్ పిటిషనర్ కోర్టుకు వెళ్ళారు. అప్పుడు కూడా కోర్టు లీగల్గా నోటీసులు ఇచ్చి ఆపర్చునిటీస్ ఇచ్చి ముందుకు వెళ్ళమంది రెండో కేసులో. దాని ప్రకారం మరలా ఎగైన్ నోటీస్ ఇచ్చాం. ఇచ్చిన తదుపరి కూడా మరలా ఎగైన్ 2025లో 140/2025 WP number encroacher file చేయడం జరిగింది. అప్పుడు కోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వు ఇచ్చిందండి. జనవరి 8వ తేదీన సర్వే చేసి పిటిషనర్ సమక్షంలో ఎంత ఎంక్రోచ్మెంట్ ఉందో ఐడెంటిఫై చేయమని జనవరి 8న కోర్టు ఉత్తర్వు ఇచ్చింది. గౌరవ కోర్టు వారి ఉత్తర్వుల మేరకు 8వ తేదీ జనవరిన మీ అందరికీ తెలుసు, ఇక్కడ సర్వే కండక్ట్ చేసాం పిటిషనర్ సమక్షంలో. ఆ రిపోర్ట్ని కోర్టుకి మేము సబ్మిట్ చేసాం జనవరి 21న. ఈ నెల 11వ తేదీన హానరబుల్ హైకోర్టు వారు పిటిషనర్ సమక్షంలోనే సర్వే జరిగి ఎంక్రోచ్మెంట్ నిర్ధారణ అయింది కాబట్టి రిమూవ్ చేయమని ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఆర్డర్ ప్రకారం మరలా కూడా మేము నోటీస్ ఇచ్చి మీ తాలూకా వాల్యుబుల్ గూడ్స్ అయి ఉంటే పట్టుకొని కీప్ చేసుకోండి అని మేము 48 గంటల ముందు నోటీస్ కూడా జారీ చేసిన తదుపరి చట్ట ప్రకారం ఎవిక్షన్ చేయడం జరుగుతుందండి. ఇందులో ఎటువంటి ఆరోపణలకు తావులేదు. 2023 నుంచి ఈ అంశం కోర్టులో ఉంది. 3 కోర్టు కేసులు పిటిషనర్ ఫైల్ చేయడం, 3 కూడా ప్రభుత్వానికి ఫేవర్గా రావడం, ఉత్తర్వుల మేరకే ఈరోజు ఎవిక్షన్ చేయడం జరుగుతుందండి. Thank you.
అంటే మా పక్క బిల్డింగ్లో కూడా పోరంబోకులో ఉంది, దాని గురించి.
చెప్తాను. పిటిషనర్ కోర్టుకి వెళ్ళింది ఈయన మూడవ కేసులో, ఈయన దాని మీద మాత్రమే ఆర్డర్ వచ్చింది. అది 140/2025 కోర్టు ఉత్తర్వు.
అయితే ఇప్పుడు దశ జరిగింది కాదు, గతంలో 2023 నుంచి.
2023 నుంచి జరిగిందండి ఇది. అప్పుడు పిటిషనర్ కంప్లైంట్ని బేస్ చేసుకొని మన వాళ్ళు నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ ఫర్దర్ ఇప్పటికి కోర్టు ఉత్తర్వులు. ఇది మూడవ హైకోర్టు కేసు అండి. 3 కేసుల్లో కూడా క్లియర్గా రిమూవ్ చేయమని ఉత్తర్వులు కోర్టు పాస్ చేస్తుంది. Thank you.
Okay sir.